Hello, hi friends, welcome to my YouTube channel. Today కొత్త అప్డేట్ అంటూ వచ్చింది. ఇంతకుముందే వైఎస్ఆర్ లా నేస్తం పేరు మార్పు చేశారు. అంటే వైఎస్ఆర్ లా నేస్తం పథకం న్యాయమిత్రగా మార్పు చేయడం జరిగింది. ఇక్కడ కింద ఉన్న అప్డేట్ చూసుకుంటే, ఏపీ ప్రభుత్వం సంచలన నిర్ణయం, మరో పథకం పేరు మార్పు. ఏపీలో కొత్తగా కొలువుదీరిన కూటమి ప్రభుత్వం గత ప్రభుత్వం పెట్టిన వైఎస్ఆర్ లా నేస్తంను మార్పు చేసింది. వైఎస్ఆర్ న్యాయమిత్రగా తీసుకురావడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే, ఏపీలో కొత్తగా కొలువుదీరిన కూటమి ప్రభుత్వం గత ప్రభుత్వ హయాంలో ఉన్న పథకాల పేర్ల మార్పు ప్రక్రియ కొనసాగుతూనే ఉంది. తాజాగా మరో స్కీమ్ పేరు మారుస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. వైఎస్ఆర్ లా నేస్తం పథకం పేరు న్యాయమిత్రగా మారుస్తూ న్యాయ కార్యదర్శి సునీత జీవో జారీ. ఈ స్కీమ్ కొత్త మార్గదర్శకాలను త్వరలోనే జారీ చేస్తామని సునీత తెలిపారు. కాగా, యువ న్యాయవాదులకు ఆర్థిక ప్రోత్సాహం అందించేందుకు గత వైసీపీ ప్రభుత్వం వైఎస్ఆర్ లా నేస్తం స్కీమ్ను తీసుకువచ్చిన సంగతి తెలిసిందే. దీని కింద ప్రతి ఒక్కరికి 5,000 స్టైఫండ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ న్యాయమిత్రకు సంబంధించి ఎవరు ఎలిజిబుల్ అంటే, ఎవరైతే లా డిగ్రీ పూర్తి చేసింటారో, ఎవరైతే ఏఐబిఈ పాస్ అయి సీనియర్ దగ్గర జూనియర్గా ప్రాక్టీస్ చేస్తూ ఉంటారో వాళ్ళకందరికీ 5,000 స్టైఫండ్ అనేది ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుంది. అంటే సంవత్సరానికి 60,000, నెలకి 5,000 చొప్పున సంవత్సరానికి 60,000 ఈ ఏపీ ప్రభుత్వం లా అది న్యాయమిత్ర అనేది ఇవ్వడం జరుగుతుంది. సో గమనించగలరు. న్యాయమిత్రకు సంబంధించి ఇంకా అప్డేట్ అంటూ ఏం రాలేదు. తొందరలోనే రావచ్చు. ఎందుకంటే ప్రాసెస్ ఆల్రెడీ స్టార్ట్ చేసినారు కాబట్టి ఎప్పుడైనా నోటిఫికేషన్ అనేది రాగానే మీకు మరొక వీడియోలో నేను తెలియజేస్తాను.